నమస్తే, ZB9 news కి స్వాగతం. బీజేపీ పార్టీ జనగామ మండల అధ్యక్షులు గుండబోయిన భూమయ్య ఆధ్వర్యంలో జనగామ శ్మశాన వాటిక వద్ద ప్రజలకి అన్ని సౌకర్యాలు కల్పించాలని నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ శ్మశాన వాటికలో నీటి సదుపాయం, లైటింగ్ వ్యవస్థ, స్నానపు గదులు, మంచినీటి సౌకర్యం మరియు రోడ్డు వసతులు వెంటనే కల్పించాలి అని కార్పొరేషన్ అధికారులను డిమాండ్ చేశారు. గతంలో రామగుండం కార్పొరేషన్లో ఒక రూపాయికి దహన కార్యక్రమాలు చేయబడేవి. అయితే ఇప్పుడు ఆ సేవను నిలిపివేయడం ప్రజలకు తీవ్ర ఇబ్బందులను కలిగిస్తుందని ఆమె పేర్కొన్నారు.
ఎవరన్నా అత్తే చచ్చిపోతే ఎవరన్నా వచ్చిన వాళ్ళు, వాళ్ళ బంధువులు, వాళ్ళు వీళ్ళు ఎటోళ్ళాట మొత్తం జాగలు ఆపుకొని కట్టుకున్నారు. కనీసం ఇటు జాగ కూడా లేదు. గుంటల కొద్ది జాగలు ఆపుకున్నారు వాళ్ళ సొంత ల్యాండ్.
రోడ్డు పెడతారు మళ్ళీ వాటి మీద. అది మరి దారుణం. పక్కన 10 ఎకరాలు
ఇక్కడ నుంచి అక్కడ.
దిగిపోడు వేరే మార్కెట్లో.
అవును.
కల్పించాలి హిందూ శ్మశాన వాటికలో సౌకర్యాలను వెంటనే కల్పించాలి. హిందూ శ్మశాన వాటికలో సౌకర్యాలను వెంటనే.
మున్సిపల్ అధికారుల మొండి వైఖరి,
నశించాలి, నశించాలి,
మున్సిపల్ అధికారుల మొండి వైఖరి,
నశించాలి, నశించాలి,
మున్సిపల్ అధికారుల మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.
బీజేపీ BJP BJP.
స్నానపు గదులు, మరుగుదొడ్లు వెంటనే.
నిర్మించాలి,
స్నానపు గదులు, మరుగుదొడ్లు వెంటనే.
నిర్మించాలి, నిర్మించాలి.
స్నానపు గదులు, మరుగుదొడ్లు వెంటనే. జిందాబాద్, జిందాబాద్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. అమలు చేయాలి ఒక్క రూపాయికి హిందూ శ్మశాన వాటికలో ఏర్పాట్లను వెంటనే, రూపాయికే దాన సంస్కారాలను వెంటనే. గోదావరిఖని జనగామ మండల పరిధిలో ఉన్నటువంటి గోదావరి పంప్ హౌస్ వద్ద హిందూ శ్మశాన వాటికకు సంబంధించి ఇక్కడ అనేకమైనటువంటి ఇబ్బందులు ఇక్కడికి వచ్చే వాళ్ళు పడుతూ ఉన్నారు. అయితే అన్నీ ఉన్నా అల్లున్నోట్ల శనున్నట్టుగా ఇటే ఇక్కడ ఎన్టీపీసీ ఉంటుంది, సింగరేణి ఉంటుంది, ఆర్ఎఫ్సిఎల్ ఉంటుంది, అన్ని సంస్థలు ఉంటాయి. కానీ ఇక్కడ వసతులు మాత్రం శూన్యం. ఎమ్మెల్యే ఎన్నికలకు ముందు ఇక్కడ గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఎన్నికలకు ముందు పదే పదే బొందలగడ్డ బొందలగడ్డ చేసిండ్రు గోదావరిఖని అని చెప్పి ఓట్లు దండుకున్నాడు. ఇవాళ అదే బొందలగడ్డకు కనీస సౌకర్యాలు లేకపోవడం నిజంగా బాధాకరమైనటువంటి అంశం.
ఇవాళ పాప కర్మలను అనుభవిస్తూ మనిషి పుట్టిన కానుండి చచ్చేదాకా అనేక ఇబ్బందులు, తర్వాత చచ్చిన తర్వాత కూడా కనీస సౌకర్యాలు లేక ఇక్కడ వచ్చిన వాళ్ళ వాళ్ళ బంధువులు కావచ్చు, ఇవాళ ఈ పక్కనే డంపింగ్ యార్డు, ఇవాళ దుర్వాసన, కనీసం ఇక్కడ హిందూ శ్మశాన వాటిక అనే బోర్డును కూడా కనీసము మంచిగా పెట్టలేని పరిస్థితి. అదే రకంగా మనం లోపలికి కనుక ఒకసారి పోయి చూసినట్టయిందంటే ఇవాళ కుటుంబ సభ్యులు వస్తారు, స్నానపు గదులు లేవు, తర్వాత మరుగుదొడ్లు లేవు. కనీసము మనం చనిపోయినప్పుడు ఆ శవాన్ని కాల్చే సమయంలో చుట్టుపక్కల మొత్తం కూడా అన్ని వస్తువులు తీసి పడేసేటువంటిది ఉంటుంది. అవన్నీ కనీసం క్లీనింగ్ చేసేటువంటి శానిటేషన్ సిబ్బంది లేరు. కనీసం ఇక్కడ ఒక రూము లేదు. కనీసం ఇక్కడ పర్యావరణం, ఇవాళ ఇక్కడ చెట్లు కూడా పెట్టలేనటువంటి పరిస్థితి. ఇట్లా అనేకమైనటువంటి ఇబ్బందులు. ఇలా పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నటువంటి చందంగా ఇండస్ట్రియల్ కారిడార్ రామగుండం అని చెప్పుకున్నాడే తప్ప ఇలా చచ్చిపోయినాక ఆత్మలు కూడా ఘోషించేటువంటి పద్ధతులు ఇవాళ ఇక్కడ గతంలో ఏదైతే పద్ధతి కార్పొరేషన్ అధికారులు రూపాయికే దాన సంస్కారాలు నిర్వహించిండ్రో ఆ పద్ధతిని మళ్ళీ వెంటనే ప్రారంభం చేయాలని భారతీయ జనతా పార్టీ స్పష్టంగా డిమాండ్ చేస్తూ ఉన్నది. లేకపోతే ఖచ్చితంగా తీవ్రమైనటువంటి పోరాటాలు భారతీయ జనతా పార్టీ నుండి చేస్తాము. ఎందుకంటే ఇవాళ వ్యక్తి చనిపోయినాక చావుకేడ్చుడా పైసకేడ్చుడా అనేటువంటి చందంగా గోదావరిఖనిలో తయారైంది. ఇవాళ దాదాపుగా ఒక 25,000 30,000 ఇవాళ డప్పులు కావచ్చు, తర్వాత కట్టెలు కావచ్చు, ఇట్లా అన్నింటికి వాళ్ళ ప్యాకేజీల చొప్పున 25-30 వేలు తీసుకుంటే లేనోడు మధ్యతరగతి కుటుంబాలు ఎట్లా పెట్టుకుంటాయి? కాబట్టి ఎమ్మెల్యే గారు జర దేకో ఇటు చూడండి, మీరు కూల్చుడు కాదు, కూల్చుడు కాదు మీ పని, నిర్మాణం చేసేటువంటి పని చేయండి. హిందూ శ్మశాన వాటికలో ఏర్పాట్లను చేయండి. ఇవాళ ఈ సందర్భంగా అధికారులను కూడా మేము కోరుతా ఉన్నాము, మీరు ముద్ర నిద్ర వీడాలే, ఇటు కార్పొరేషన్ అధికారులు ఒకసారి పర్యవేక్షణ చేయాలి, ఇక్కడ వసతులన్నీ కూడా ఏర్పాటు చేయాలి. లేకపోతే భారతీయ జనతా పార్టీ తరపున ఇవాళ వివిధ కార్యరూపాల్లో ప్రజల వైపు నిలబడి ప్రజల కోసం నిరంతరం కూడా మేము పోరాటం చేస్తామని.